నూట నలభై మూడవ కీర్తన పదకొండు.
యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము.
యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల నుండి. ఆ సరే, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమలో దేవా, యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే నా మాట వట్టి మాట ప్రభువా, అయితే నీ మాటలు జీవంగల మాటలు. మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా నీ బిడ్డల హృదయంలో ఉన్న పాప రోగ శాప లోప జీవితాలను విడుదల తెచ్చమని పరలోకం నుంచి పరిశుద్ధాత్మ శక్తిని యేసునామమున కుమ్మరిస్తున్నాను. ఇప్పుడే ఈ కుమ్మరి యేసుక్రీస్తు నామని సంపూర్తిగా మేము తెచ్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇంకొకసారి ఆ వాక్యం చదవండి.
యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, బ్రతికింపుము.
యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల నుండి
నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము, తప్పింపుము.
తప్పింపుము. గమనించండి ప్రియమైన సహోదరులారా, భక్తుడు అంటున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరో భక్తుడు? ఇప్పుడు ఈ కీర్తన రాసింది ఎవరో తెలుసా మీకు? చెప్పండి.
దావీదు.
దావీదు. దావీదంట దేవునికి ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి. ఎవరండి?
దావీదు.
దావీదు. దేవునికి ఇష్టానుసారమైన ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి ఎవరు చెప్పండి? దావీదు. తొందరపడి పాపం చేసిన వ్యక్తి కూడా దావీదు, అవునా కదా? ఆయన ఒకే ఒక్కసారి చేశాడు అంతే, తన జీవితాన్ని ఇంకెప్పుడు చేయలేదు, పశ్చాత్తాపడ్డాడు. కనుక ప్రియమైన సహోదరులారా, నేను చెప్తున్నాను, ఇష్టానుసారంగా జీవించే దేవునికి ఇష్టానుసారంగా జీవించే వాళ్ళ మీదే సైతాను కన్నుంటది. వాళ్ళని పాపంలో పడేయాలని ఎప్పుడు కాసుకొని చూస్తా ఉంటది. అది మనం తెలుసుకోవాలా. సైతాన్ నన్ను ఎందుకు ఊరికి శోధిస్తుంది, దీనికేం పని లేదే అని మనం అనుకుంటాం. వీడికేం పని లేదు, ఊరికి నన్నే వెంబడిస్తాడు, ఒకవేళ నేను దేవుని లేనేమో, దేవునికి ఇష్టంగా జీవించట్లేదేమో అని మనం అనుకుంటాం. సైతాన్ని శోధిస్తుందంటే అర్థమైందంటే నువ్వు దేవుళ్ళో ఉన్నావు, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నావు అని నువ్వు తెలుసుకోవాలి ముఖ్యంగా. అర్థమవుతుందా? చాలా మంది అలా అపోహపడబాకండి. నీవు సైతాన్ అంటే నువ్వు పాప పాప ఆలోచన వస్తున్నాయి, పాప మాటలు మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు, నువ్వు దేవుళ్ళు లేవు అని అది భ్రమ పెడుతుంది.
అర్థమవుతుందా? ప్రియమైన సహోదరులు గమనించండి, పాపంలో పడేయాలని ప్రతి క్షణము సైతానుడు నీ పక్కనే ఉండి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. అయితే వాడి మాటలు నువ్వు వినకూడదు. అర్థమైందా? ఎవరి మాట వినాలమ్మా? దేవుని మాట వినాలా, యేసు ప్రభు మాట వినాలా. ఒకవేళ నీకు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వ్యాధులు కలిగితే నువ్వేం చేయాలంటే మోకరించి ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభువా నాకు శోధన వస్తుంది, ఈ శోధన నుంచి నన్ను
విడిపించు, విడిపించు, విడిపించు.
నన్ను నన్ను ఈ శోధన ఈ శోధన సహించుకునే విధంగా నాకు సహాయం చేయమని నేను చెప్తున్నాను. శోధన నుంచి తప్పించమని ఎవరు ప్రార్థన చేయొద్దు. బైబిల్లో ఉంది, శోధన సహించేవాడు ధన్యుడని ఉంది, కానీ శోధన తప్పించుకునేవాడు ధన్యుడని లేదు. శోధన సహించేవాడు ధన్యుడు, వాడికి ఉంటుంది జీవ కిరీటం. శోధన తప్పించుకుంటే జీవ కిరీటం ఉండదు. నేను చెప్పట్లేదు, బైబిల్లో ఉంది. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు వచనం చదవండి ఒకసారి, చదవండి ఒకసారి. ఏ రోజు శోధన తప్పించని ప్రార్థన చేయొద్దు. శోధన సహించుకునే శక్తిని, ఆత్మబలాన్ని, అభిషేకాన్ని, మహిమను నాకు దయచేయమని నిజమై నిజంగా ప్రార్థించే వాళ్ళు నిజమైన భక్తులు ఆ విధంగా ప్రార్థన చేస్తారు. పిరికోళ్ళు, భయపడే వాళ్ళు, పై పైన జీవించే వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రభు తప్పించు, ఇది తీసేయి, ఇది నేను తట్టుకోలేకపోతున్నా అంటారు. అర్థమైందా?